హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మంచిగా ఉన్నామండి. మీరు మంచిగా ఉన్నారా అనుకుంటున్నా. నేను ఈరోజు స్వీట్ కార్న్ సమోసా చేస్తున్నా అండి. ముందే స్వీట్ కార్న్ ఉడకబెట్టి పెట్టుకున్నా. దానికి కావాల్సిన కొత్తిమీర, కళ్యామాకు, పచ్చిమిరపకాయలు, కొన్ని ఎల్లిపాయలు, అలాగే మైదాపిండి ముందే పిసికి పెట్టుకున్నా అండి. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో స్వీట్ కార్న్ వేసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు ఈ స్వీట్ కార్న్లో కళ్యామాకు ఇవన్నీ కట్ చేసిన వేసుకుందాం. అలాగే కొంచెం కారం, లైట్గా కారం, బాగా వేసుకోలేదు ఎందుకంటే పచ్చిమిరపకాయలు వేసుకున్నా కనుక అందుకే కొంచెమే కారం వేసుకున్నా. అలాగే తగినంత కొంచెం, ఎందుకంటే ఆల్రెడీ స్వీట్ కార్న్ ఉడకబెట్టినప్పుడు సాల్ట్ వేసుకున్నా, ఆల్రెడీ పిండిలో కూడా వేసుకున్నా, అందుకే కొంచెం వేసిన. అలాగే కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు, బాగా వేయట్లేదండి, కొన్ని వేస్తున్నా, ఎందుకంటే బాగా వేసుకుంటే మార్నింగ్ ఉంటే ఖరాబ్ అయిపోతాయి. ఇప్పుడు ఇవన్నీ మంచిగా మిక్సీ చేసుకుందాం. మంచిగా అన్నీ మిక్సీ చేసి పెట్టుకున్నా అండి. ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి. ఇప్పుడు చపాతీలు చేసుకుందాం. ముందే పిసికి పెట్టుకున్న మైదా పిండిని చపాతీలాగా ఇప్పుడు చేసుకుందాం. ఈ విధంగా అన్ని చపాతీలు చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు చేసుకున్న చపాతీలు కొంచెం ఫ్రై చేసుకుందాం. పెనం వేడైందండి. కొంచెం లైట్గా ఫ్రై చేసి చేయనట్టుగా ఫ్రై చేయాలి. ఈ విధంగా రెండు వైపులా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా సరిపోతుందండి. ఇలాగే అన్ని చపాతీలు ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకున్న చపాతీని సైడ్లు కట్ చేసుకొని సమానంగా డబ్బా షేప్లో కట్ చేసుకోవాలండి. కడేస్తాం. ఇట్లా అన్నీ మంచిగా కడేసి పెట్టుకోవాలి. అలాగే పక్కకి అలాగే పక్కకు గిన్నె పెట్టుకొని ఆయిల్ కూడా వేసుకుందాము. ఆయిల్ వేడైతే అందాక మనం సమోసాలు రెడీ చేసుకునే వరకు పక్కకు ఆయిల్ వేడవుతుందండి. అందాక సమోసాలు రెడీ చేసుకో ఇట్లా కోన్ టైపు చేసుకొని దీంట్లో ఇప్పుడు స్వీట్ కార్న్ మిక్చర్ పెట్టుకొని ఇట్లా మైదా పిండిలో కొన్ని వాటర్ వేసి కలిపి పెట్టుకుంటే ఈ అంచులకు రాస్తే ఊడిపోకుండా ఉంటుందండి. ఇప్పుడు ఇది ఇందులో ఈ స్వీట్ కార్న్ పెడతాం. ఈ విధంగా పెట్టి అంచులు మూయడమే. ఈ విధంగా సమోసాలు చేసి పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఇవి ఒక్కొక్కటి ఆయిల్లో ఫ్రై చేసుకో.
ఇట్లా ఒక్కొక్కటి వేసుకుంటే ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. బాగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగానే అన్ని సమోసాలు అట్లనే ఫ్రై చేసుకోవాలండి. ఎంతో టేస్టీగా స్వీట్ కార్న్ సమోసా రెడీ అండి. ఈ వీడియో ఇట్లా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.